అవునండి, నేను చూశాను.
ఆ!
దానికి ఒక వివరణ కూడా ఒక పండితుడు ఇచ్చాడు.
హుహు.
ఇవాళ pasupu kommu వేసుకుంటే తప్పేం లేదు, ఎందుకంటే ప్రతి అమావాస్యకి తమిళనాడులో పసుపు తాళ్ళు వేసుకునే అలవాటు ఉంది.
హ్మ్. ఆహాహా!
వాళ్ళు పసుపు తాళ్ళు కనపడ్డ వాళ్ళకి ఇస్తూ ఉంటారు కూడా.
అచ్చచ్చా! ఆహా!
మెళ్ళో ఇంతలావు బంగారం గొలుసున్నా ఒక పసుపు తాడు వేసుకుంటారు తమిళనాడులో, వాళ్ళకు అదో పద్ధతి.
ఓకే.
అది కూడా అమావాస్య అమావాస్యకి మారుస్తారు.
ఓకే. ఆహా!
అలా వేసుకుంటే వేసుకోండి, కానీ మూడో రోజు తీయమంటే ఏమవుతోంది, శుక్రవారం అవుతోంది, తర్వాత ఇవన్నీ తప్పులు. వేసుకున్నా మీరు తీయద్దు, వేసుకోమని ఏ పీఠాధిపతి చెప్పలేదు అని అందరు పీఠాధిపతుల నుంచి వార్తలు వచ్చాయి.
ఆ! ఆహాహా!
ఇవి ఎవరో ఈ పిచ్చి పిచ్చిగా ఈ వేలం వెర్రిగా చేస్తున్న ఇదే మన సనాతన ధర్మాన్ని, మన సంప్రదాయాలని దెబ్బ కొట్టేటటువంటివి ఇవే.
ఇదంత భ్రష్టు పట్టించడం. అవును. అవునండి. అవును.
అలాంటిదేం లేదండి.
హ్మ్.
నేను కనీసం కొన్ని వందల గ్రూపుల్లో పెట్టాను. ఈ వచ్చినటువంటి పీఠాధిపతులు ఇచ్చినటువంటి సమాచారాన్ని కొన్ని వందల గ్రూపుల్లో పెట్టాను.
హ్మ్. ఇంకొకటమ్మ ఒక అడ్వైస్. మీరైతే మీరు చెప్తే వింటారు. ఈ తల్లి, భార్య వీళ్ళ మధ్య నలిగిపోయే పురుషాగ్రేసరులకు మీరు ఏమన్నా ఉపదేశం ఇస్తారా?
నేను ఇందాక ఒక మాట చెప్పానండి, తల్లిని గౌరవిస్తున్నవాడు భార్యను కూడా గౌరవిస్తాడనే సంగతి గుర్తుపెట్టుకుని ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలని.
అవును. అవును.
ఈ పురుషాగ్రేసరులు అన్నారే మీరు, అక్కడే వచ్చింది సమస్య.
<laughs> అచ్చా! ఓకే.
తల్లి పెంచేటప్పుడు కొడుకుకి చాలా ప్రాధాన్యం ఇచ్చి పెంచుతుంది.
అవును.
దాంతో నా అంతటి వాళ్ళు లేరనే ఒక అహంకారం తలకెక్కుతుంది.
ఓకే.
కొడుకుని కూతుర్ని కూడా తేడాగా పెంచే తల్లులు చాలామంది ఉన్నారు.
అవునండి.
అసలు దరిద్రానికి అదే కారణం.
ఓకే.
పెళ్లిలో అమ్మాయిని అత్తవారి అప్పచెప్పేటప్పుడు చెప్తారు, అష్టావర్ష భవేత్ కన్య పుత్రవత్ పాలితామయ స్నేహేన పాలయ. నా కూతుర్ని నేను పెంచాను, కొడుకుతో సమానంగా పెంచా, పుత్రవత్ కొడుకులాగా పెంచా, మీరు స్నేహంగా చూడండి అని చెప్తారు.
ఓహ్! ఓకే.
ఈ మాట మరి ఎంతమంది తల్లిదండ్రులు అనుసరిస్తున్నారు? ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఒకే రకంగా చూస్తున్నారా? అసలు మగపిల్లల పెంపకాన్ని గురించి అసలు ప్రత్యేకంగా చెప్పాలండి. ఎంతసేపు ఆడపిల్లల పెంపకం గురించి మాట్లాడతాం కానీ మగపిల్లల పెంపకం చెప్పాలి.
అవునండి. మాట్లాడుతున్నా. అవును. ఓకే.
తల్లులు, ముఖ్యంగా తల్లులే, తండ్రుల కన్నా కూడా మగపిల్లల్ని చెడగొడుతోంది తల్లులు అని నేను నిర్మోహమాటంగా చెప్తాను, ఎంతమందికి కోపం వచ్చినా సరే.
తల్లులు. నిజం. అవును. <chuckles>
ఎందుకు అంటే అనేక కారణాలున్నాయి. అందులో ఒకటి ఏమిటి, రేపొద్దున కోడలు వచ్చాక వీడు నా మాట వినడు అనే భయంతో తన మీద ఆధారపడి ఉండేట్టుగా పెంచుతోంది తల్లి.
ఓహో! ఓకే.
ఇదొకటి మానేస్తే తప్ప
సో అమ్మ కూతుర్ని తయారు చేయకూడదు.
అమ్మ కూతుర్లా తయారవుతున్నారు. ఈ అమ్మ కూతుర్లాగా తయారైపోయిన తర్వాత కూచితనం అలవాటైపోయింది కదా, భార్య కూచి కూడా అవుతాడు.
అయిపోతాడు, కొంగు పట్టుకొని తిరుగుతాడు.
వీడికి వెన్నెముకేది లేదు కదా. అందుకే అగ్రేసర పదం బాగా వాడారన్నాను నేను. ముందర వీళ్ళు వీళ్ళుగా ఉండడం నేర్చుకోవాలండి. అత్తాకోడళ్ల మధ్య తగాదాలు రావడానికి కారణం అబ్బాయి మాత్రమే.
ఓ
ఇతడు సమర్థంగా గనక ఉన్నట్టయితే, ఇతడు సమర్థవంతుడైతే అత్తాకోడళ్ల మధ్య తగాదాలు రావు. ఇతడి చేతకాంతనమే అత్తాకోడళ్ళు దెబ్బలాడుకోవడానికి కారణం.
ఓకే.
వీడు కానీ సరిగ్గా ఉండగలిగితే ఇటు తల్లితో ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి, ఇటు భార్యతో ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి.
ఏమన్నా చిట్కాలు?
నేను ఇంకా చిన్న ఉదాహరణ చెప్తానండి, రాముడిదే చెప్తాను. భార్య అరణ్యానికి వస్తానంటే తీసుకుని వెళ్ళాడు, తల్లి వస్తానంటే వద్దని చెప్పాడు. ఆ మాత్రం తల్లికి ధర్మం చెప్పగలిగిన కొడుకులు ఎంతమంది ఉన్నారు? ఈ వయస్సులో బిడ్డల దగ్గర ఉండటం కన్నా భర్త దగ్గర ఉండడం అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశము. అందులోనూ నేను దూరంగా ఉన్నానని చెప్పి తండ్రి గారు బాధపడతారు. అటువంటి సమయంలో తండ్రికి నువ్వు మానసికమైన ధైర్యం ఇచ్చి ఆయన్ని బాగా చూసుకోవాలి. నువ్వు ఇక్కడే ఉండి తండ్రిని చూసుకోవడమే నీకు సరైనటువంటి పద్ధతి, నా వెంట రాకూడదు అని చెప్పాడు. ఇంతగా తల్లికి మంచి చెప్పగలిగినటువంటి కొడుకులు ఎంతమంది ఉన్నారు? కనుక అసలు వ్యవహారం ఎక్కడుందంటే, మొదట అమ్మ కూచిగా పెంచినటువంటి తల్లిది దోషమైతే, తల్లి తప్పు చేస్తే సరిదిద్దని కొడుకుది దోషం.
ఓకే.
తప్పనిసరిగా చాలామంది ఆడవాళ్ళు కోడలు ఇంటికి రాగానే కొడుకు నా గుప్పెట్లోంచి జారిపోతాడని రకరకాల ప్రయత్నాలు చేస్తారు.
అవును.
ఆ ప్రయత్నాల్లో భాగంగానే కోడలికి అత్తగారికి మధ్య తగాదా వస్తుంది.
ఓకే.
అత్తగారు తెలివిగలదైతే, తెలివి ఉండాలి, కోడలే కదా తన్ని చూసుకునేది.
అవును.
4 రోజులు మనసులో లేకపోయినా ప్రేమ నటించు, తర్వాత అదే వస్తుంది.
అవును.
మొదట నటిస్తే తర్వాత వస్తుంది.
అవును.
మా అత్తగారు మా అమ్మలాగా నన్ను చూసుకుంటోందన్న భావం కొత్తగా వచ్చిన అమ్మాయికి కలిగితే అత్తను చూసుకోదా? కోడలు కూడా చిన్నపిల్లలేం కారు, పెద్దవాళ్లే పెడుతున్నారు గనక వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా, మా అత్తగారు నా పుట్టబోయే పిల్లల కన్నా బాగా నా పిల్లలకి నాయనమ్మ అవుతుంది కదా, బాగానే చూసుకుంటుంది, ఆవిడ ఉండడం నాకు క్షేమమే, భద్రత అన్న సంగతి ఈ పిల్లలు తెలుసుకోవాలి.
అవసరం. అవును. తెలుసుకోవాలి.
వీళ్ళిద్దరి మధ్య సమన్వయం చేయడం అన్నది ఆ పురుషాగ్రేసరుడు తెలుసుకుని ఉండాలి.
బాహుబలికి సాధ్యం కాలేదు, మాలాంటి వాళ్ళకి ఏం సాధ్యం అవుతుందండి?
బాహుబలులకు అస్సలు కుదరదండి, ఆత్మబలులకు కుదురుతుంది.
అచ్చా అచ్చా. ఓకే.
ముందు ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి, మానసిక స్థైర్యాన్ని పెంచుకోవాలి, తాము తాముగా ఉండడం నేర్చుకోవాలి.
ఓకే.
భార్యకి ఇవ్వాల్సిన స్థానం తెలియాలి, తల్లికి ఇవ్వాల్సిన స్థానం తెలియాలి. రెండింటి మధ్య కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అవును.
తల్లికి చాలా ప్రాధాన్యం ఇవ్వాలి, నమస్కారం చేయాలి. భార్యకి నమస్కారం చేయక్కర్లా, ప్రేమగా చూసుకోవాలి.
అవసరం.
ఈ రెండింటికి మధ్య తేడా తెలియద్దు.
బాహుబలి సినిమా చూసారా మీరు?
చూశానండి.
ఆ సినిమా అంతా ఇది అత్త కోడళ్ళులే. <laughs>
అత్తాకోడళ్ళ? అవునా?
ఆ! బా ఆ!
అత్తాకోడళ్ళ మధ్య తగాదానా అది?
రమ్యకృష్ణకి అనుష్కకి మధ్య ఫైట్ సినిమా అంతా.
అవునా?
దాని మధ్య నలిగిపోయి ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకొని చస్తారు లాస్ట్‌కి.
ఏమో నేను అట్లా అనుకోలేదే, నేను చూసింది
ఇది అంటే ఈ యాంగిల్‌లో చూస్తే ఇలా. <laughs>
ఏమో నాకు అట్లా అనిపించలేదే.
అంటే ఇప్పుడు మీరు చూడండి. ఆమెను కోడలు తీసుకొని రమ్మంటది. పట్టుకొచ్చేస్తారు. ఏ నువ్వు రాజ్యాన్ని వెళ్తున్నావు, బుద్ధి లేదా నీకు? అమ్మాయి మనోగతం తెలుసుకోకుండా కొడుకిచ్చి కట్టబెట్టేస్తావా? నో అంటది అనుష్క. అట్లా ఎట్లా చేస్తావు, బుద్ధి లేదా అని నీకు అంటది.
ఓహో, అక్కడ వీళ్ళు తీసుకొచ్చింది ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో ఒకళ్ళకి అనుకుని ఒకళ్ళకి అక్కడ తేడా వచ్చిందా?
అక్కడ తేడా వచ్చింది.
అది
అప్పుడు ఈవిడ అంటది, నేను రాణిని, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, మూసుకొని రా అంటది. నేను రాను పో అంటది.
నేను చూడలేదు, నా దృష్టిలోకి రాలేదు.
అక్కడి నుంచి <laughs>
ఎందుకంటే నేను బలవంతంగా చూశాను.
అచ్చచ్చా! ఓకే.
బలవంతంగా అంటే నేను సినిమా చూడలేదు అని బాధపడిపోయి నా మనవడు దాన్ని దేంట్లోనో ఆ పెన్ డ్రైవ్లో పెట్టుకొచ్చి రెండు సినిమాలు ఎట్ ఏ స్ట్రెచ్ నేను కదలడానికి వీలు లేకుండా మధ్యలో ఒక పార్ట్ 1 చూశాక టీ పెట్టుకోవడానికి వెళ్ళు అని చెప్పి వాడు పర్మిషన్ ఇచ్చాడు.
ఆహా! అవునవును. ఆ! ఓకే.
వెళ్ళి టీ తాగి వచ్చాక మళ్ళీ రెండోది పెట్టి, ఈ లోపల నువ్వు తినడానికి కూడా నేను తెచ్చి పెడుతున్నాను ఎమరాల్డ్ నుంచి కచోరీ తీసుకొచ్చి పెట్టాడు.
<laughs> ఓకే. అది. <laughs> ఓకే.
ఎందుకంటే అదైతే తింటానని చెప్పి అంత బలవంతంగా చూపించు.
వింటారు. కూర్చుంటుంది. <laughs> ఈసారి ఈసారి ఇలా చూడండి.
ఓకే.
బ్రహ్మాండంగా మీకు అరే ఇలా ఉందనుకుంటారు మీరు.